ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకే ఈ దిన వాక్యము 5వ కీర్తన 7వ చరణము. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించెదను. భక్తుడంటూ ఉన్నాడు, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన మందిరములోనికి ప్రవేశించడానికి చాలా ఇష్టపడుతూ ఉన్నానని. ఎందుకని అనంటే, ఆయన మందిరములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. 1000 దినముల కంటే శ్రేష్టమైనటువంటి దానిని తన జీవితంలో పొందుకోవాలని భక్తుడు చాలా ఆశపడుతూ ఉన్నాడు. దేవుని మందిరాలయం అంటే భక్తునికి బహు ఇష్టం. ఆ మందిరంలోనికి వెళ్ళాలి అని అంటే అతను చాలా సంతోషం కలిగి ఉంటాడు. అందుకనే ఈ భక్తుడంటూ ఉన్నాడు, నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశిస్తాను ప్రభువా, నీ ఎడల భక్తి కలిగి నేను నీ మందిరం వైపు చూచి నేను నీకు నమస్కారం చేస్తాను అని అన్నాడు. ఈరోజు మనందరము కూడా దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన మందిరములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమైన ఆశీర్వాదము దాగి ఉందని, ప్రభు అది మనకివ్వడానికి ఇష్టపడుతూ ఉన్నాడని, అందుకనే ప్రభు మందిరం వైపు ఆసక్తి కలిగి మనమందరము కూడా దేవుని మందిరంలోనికి ప్రవేశించాలని, అంత ఆసక్తి కలిగిన వారిని ప్రభువు కూడా అంగీకరించి అట్లాంటి వారి కొరకు దాచి ఉంచిన మేలుతో వారి హృదయాలను తృప్తిపరుస్తానని వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. అందుకని భక్తుడు అంటాడు, ఆయన మందిరములో దాచబడిన మేలు అది నా కొరకే ఉంది కనుక నేను దేవుని మందిరానికి పరిగెత్తుకుని వెళ్ళెదను, అందులోనికి నేను సంతోషంగా ప్రవేశించెదను, ఆయనకు మొరపెట్టెదను, ఆయన నా ప్రార్థన ఆలకించి నన్ను మేలుతో నా హృదయాన్ని తృప్తిపరచు దేవుడని భక్తుడు ఎంతో అద్భుతంగా తెలియపరుస్తూ ఉన్నాడు. మనమందరము కూడా దేవుని మందిరం అంటే అత్యాసక్తి కలిగిన వారమై ఆయన మందిరానికి ప్రవేశించి ఆయన ఇచ్చే గొప్ప మేలులు మనం పొంది మన ఆత్మయందు సంతోషించి హృదయములో ఆనందించి ప్రభుని ఘనంగా స్తుతించి ఆయన యందు ఆనందించే వారమై ఉండాలని ప్రభు నామాను కోరుతూ ఉన్నాను. అట్టి గొప్ప కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.